తెలియజేస్తుంటున్నా. దేవుడు వాక్యమై ఉంటున్నాడు. వాక్యమైన దేవుడు మనతో ఈరోజు మాట్లాడబోతుంటున్నాడు. దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 32వ వచనంలో ఒకసారి చదువుకుందామా? దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 32వ వచనంలో ఒక మాటను మనం చదువుకుని మన వాక్య భాగంలోనికి మనం వెళ్దాం. దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 32వ వచనం. బైబిల్ చదవగలిగిన వారు వాక్యాన్ని చదవలసిందిగా మనవి చేస్తుంటున్నాను.
అందుకతడు పుస్తకపు మాటలు చెప్పి నిబంధన అతిక్రమించిన వారిని వశపరచుకొనును.
అందుకతడు
అయితే తమ దేవుని ఎరుగువారు
అయితే తమ దేవుని ఎరుగువారు బలము కలిగి
బలము కలిగి గొప్ప కార్యము చేసెదరు.
గొప్ప కార్యములను చేసెదరు. ఎవరైతే దేవుని ఎరిగిన వారు ఉంటారో వారు బలము కలిగి గొప్ప కార్యములను చేసేవారిగా ఉంటారు. అయితే ఈరోజు నీవు నీ యొక్క దేవుడు ఏమై ఉన్నాడో నువ్వు గ్రహిస్తూ ఉన్నావా? దేవుని నువ్వు గ్రహిస్తే, అనగా దేవుని నువ్వు లోతుగా తెలుసుకున్నట్టయితే నీవు ధైర్యంగా ఉండగలుగుతావు. ఉదాహరణకు నీ భార్య ఏమో నీకు తెలుసు, నీ భర్త ఏమో నీకు తెలుసు, నీ పిల్లలను నువ్వు గ్రహిస్తూ ఉన్నావు, నీ తల్లిదండ్రులను నువ్వు గ్రహిస్తూ ఉన్నావు, నీ స్నేహితులను నువ్వు గ్రహిస్తూ ఉన్నావు. అదే రీతిగా నీవు నీ పరలోకపు తండ్రిని గ్రహిస్తే, ఆయన ఏమైనాడో నువ్వు తెలుసుకుంటే, ఈ లోకములో, ఈ అశాశ్వతమైన లోకములో ఉన్న వాటిని నువ్వు అంతగా పట్టించుకోవు, కానీ నీ జీవము కలిగిన దేవుని వెంబడించగలుగుతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తులు ఆయనను గ్రహించారు. గ్రహించిన వారు ఆయనను వెంబడించారు. వెంబడించిన వారు అద్భుతాలను చూశారు. వెంబడించిన వారు ఆశీర్వాదాలను పొందుకున్నారు. మొట్టమొదటిగా ఆదికాండము 6వ అధ్యాయము 9 నుంచి 12 వచనాల వరకు మనం చూస్తే ఇక్కడ నోవాహు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. నోవాహు దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. నోవాహు దేవుని యొక్క స్వరమును వినగలిగిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ యొక్క వ్యక్తి మరి నోవాహు వంశావళిలో దేవుడు అతనిని ఏర్పరచుకున్నాడు. నోవాహు దేవునితో కూడా నడిచిన వాడిగాను, నీతిపరుడు, ఆ తరములో నిందారహితుడై నింద లేని వానిగా నోవాహు బ్రతికాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నోవాహు కాలంలో దేవుడు నోవాహుతో మాట్లాడి నీ ఒక ఓడను నిర్మించు అని చెప్పాడు. నోవా నీతిపరుడు, దేవుడు ఎరిగిన వాడు, దేవుడిని గ్రహించిన వాడు, దేవుడు ఏమై ఉన్నాడో తెలుసుకున్నాడు. కాబట్టి ఆయన ఇష్టానుసారంగా నోవాహు పని చేయగలిగాడు. తన సొంత ఆలోచనతో, తన సొంత చిత్తముతో, తన సొంత ప్రణాళికతో, తన సొంత ప్రమేయముతో నోవాహు చేయలేదు, కానీ దేవునిని తెలుసుకున్నాడు. హల్లెలూయా. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని గ్రహించగలిగాడు నోవా. నోవా దేవుని గ్రహించాడు కాబట్టి తాను చుట్టూ ఉన్న వారందరూ కూడా చెడిపోయిన వారిగా ఉన్నారు, పాపము చేస్తున్న వారిగా ఉన్నారు, అక్రమంలో ఉన్నారు, త్రాగుబోతుతనము, జూదము, వ్యభిచారము, ఎట్లాంటి వారంట ఆ యొక్క జనులందరూ కూడా తినుచు, తాగుచు, పెళ్లి చేసుకొనుచు ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు. 12వ వచనం, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సర్వ శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉండిరి. భయంకరమైన పాపము జీవితంలో జీవిస్తున్న వారి చుట్టూ, వారి మధ్యలో నోవాహు నీతిపరుడు, దేవుని భయభక్తులు కలిగిన వాడు, నిందారహితుడైన వ్యక్తి, దేవునితో నడిచే వ్యక్తిగా ఉన్నాడు. ఆయన దేవునికి ఇష్టానుసారంగా జీవించగలిగాడు. ఎందుకంటే దేవుడు ఏమై ఉన్నాడో తెలుసుకున్నాడు. దేవుడు ఏమై ఉన్నాడో తెలుసుకున్నప్పుడు నువ్వు పాపము చేయవు. నీ చుట్టూ పాపము చేసేవారు ఉన్నా కూడా వారికి దూరంగా నువ్వు ఉంటావు. లోకము వైపు నువ్వు చూడవు, లోకాశల వైపు నువ్వు చూడవు. నోవాహు వలె కేవలము దేవుని మాటలు మాత్రమే విని దేవుని వాక్యానుసారంగా నీవు కూడా నిలబడే బిడ్డగా నువ్వు ఉంటావు. హల్లెలూయా. నా ప్రియమైన వాళ్ళారా, నోవాహు అపవిత్రత లేదు. నోవాహు దేవునితో సంబంధం కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. నోవా ప్రతిరోజు దేవునితో నడిచే వ్యక్తి, విధేయత కలిగిన వ్యక్తి. దేవుని వాక్యానికి ఆయన విధేయత చూపించి వాక్యానుసారంగా నడుచుకుంటూ దేవుని స్వరమును వినగలిగిన వ్యక్తిగా ఉంటున్నాడు. నీవు దేవుని తెలుసుకోవాలంటే ఈ స్వభావమును కలిగి ఉండాలి. నీవు దేవునికి విధేయురాలుగా, విధేయుడిగా ఉండాలి. దేవుని స్వరము వినే బిడ్డగా ఉండాలి. నోవాహు ఆ రీతిగా జీవించాడు. నా ప్రియమైన వాళ్ళరా, నోవాహు దేవుని గ్రహించాడు కాబట్టి, నీవు దేవుని తెలుసుకున్నాడు కాబట్టి నోవాహు దేవుడు చెప్పినట్టుగా చేసి ఆయన ఓడను కట్టాడు. ఓడలోనికి తన కుటుంబాన్ని నడిపించుకున్నాడు.